పక్కా ప్రణాళికలు తయారు చేయటం ద్వారానే పంచాయతీలు అభివృద్ధికి నోచుకుంటాయని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో వార్డు సభ్యులు, ఉప సర్పంచ్, గ్రామ కార్యదర్శులకు మండల స్థాయి శిక్షణా కార్యక్రమం సోమవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ పంచాయతీల నిర్వహణలో ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, కార్యదర్శులు పరస్పర అవగాహనతో గ్రామ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. ముఖ్యంగా పారిశుద్ధ్యం, వీధి లైట్ల నిర్వహణ తదితర అంశాలపై మరింత అవగాహన పెంచుకోవాలని సూచించారు. ప్రజా అవసరాల దృష్ట్యా గ్రామ పంచాయతీలు తప్పనిసరిగా కొన్ని అంశాలపై దృష్టి పెట్టి పని చేయాల్సిన బాధ్యత పాలకవర్గంపై ఉందన్నారు. పంచాయతీలో చేయాల్సిన విధులు, బాధ్యతలు, పరిపాలనా అధికారాలు వంటివి తెలుసుకోవాలన్నారు. గత వైసీపీ పాలనలో వార్డు మెంబర్లను జీరోలను చేస్తూ వాలంటీర్లను హీరోలను చేశారన్నారు. పాలకులు, అధికారులు ఎప్పుడూ సచివాలయ సిబ్బంది, వాలంటీర్ల భజనే చేశారన్నారు. దీనికి ప్రాయశ్చిత్తం వైసీపీ ప్రస్తుతం అనుభవిస్తోందన్నారు. ప్రజాప్రతినిధులు పోరాడాలని, మీకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని మీ గ్రామాన్ని కొంతైనా అభివృద్ధి చేసుకోవాలన్నారు. ఎన్ఆర్ఈజీఎస్ఓ మహత్తర పథకమని, ఇండియాలోనే ఈ పథకాన్ని గొప్ప గుర్తింపు ఉందన్నారు. ఈ పథకం ద్వారా గ్రామాలను బాగు చేసుకోవాలన్న చిత్తశుద్ధి స్థానిక ప్రజల్లో ఉండాలని తెలిపారు. మూడున్నరేళ్లు ఎలా గడిచిపోయిందో మర్చిపోండి, రానున్న ఏడాదిన్నర కాలం అభివృద్ధిపై దృష్టి సారించాలని సూచించారు. తనకు అభివృద్ధి ఒకటే అభిమతమని, పార్టీతో సంబంధం లేకుండా పనిచేస్తానని చెప్పారు. వార్డు మెంబర్లుగా మీ హక్కులు తెలుసుకుని వాటిని సాధించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు పాల్గొన్నారు.
అభివృద్ధి విషయంలో వివక్ష అనేది ఉండదు. ఏ పార్టీ వారైనా నాకు సంబంధం లేదు. అక్కడ గ్రామం ఆ వార్డులో అభివృద్ధి చెందాలి, మురికి నీరు ఉండకూడదు, ఎక్కడ కూడా జబ్బులు పడకూడదు. మెయిన్ నాది అదే మోటో. దానికోసం మీరు కావాలంటే నాకు అడిగి చూడండి. చేయనప్పుడు వీడు మీటింగ్లో ఒక మాట ఆడతాడు, వెనక ఒక పని చేస్తాడు, దొంగ అని అప్పుడు అనండి. నేను చాలా సీరియస్ చెప్తున్నాను. మీరు అందరూ కూడా మద్దతు ఉండాలి. మీ మద్దతు.